కోవిడ్ సమయంలో ఇన్సిడెంట్ జరగడం కూడా చాలా ఇబ్బందులు చేసింది ప్రజలకి కోటి రూపాయల కాంపన్సేషన్ ఇచ్చినప్పటికీ ప్రజలెవరూ కూడా సంతృప్తిగా లేని కారణం ఆ తర్వాత మనం చూసాం ఒక క్లారిటీ లేకపోవడం వల్ల సాక్షాత్తు ఆ సమయంలో మంత్రులు వచ్చి అక్కడ రాత్రి నిద్రించి ఇక్కడ సేఫ్ గా ఉన్నాం మీరు అందరూ రండి మళ్ళీ గ్రామాలు కానీ చెప్పుకునే పరిస్థితి ఆ రోజు దాపించింది అంటే ఒకవైపు ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్ అయిందని గ్రౌండ్ లెవెల్ వాటర్ పొల్యూట్ అయిందని లేకపోతే ఎయిర్ పొల్యూట్ అయిందని ఏదైనా ఇండస్ట్రీలో సంఘటన జరిగితే ఇండస్ట్రీలో ఎఫెక్ట్ అయితే అవుతారు బట్ ఇండస్ట్రీ బయట సామాన్యులు ఎఫెక్ట్ అయినటువంటి ఇన్సిడెంట్ కాదు బట్టి దీనికి చాలా ప్రాధాన్యత తెలుసుకుంది కొన్ని హై లెవెల్ కమిటీ కూడా ఏవైతే ఈ అభ్యంతరాలు కానీ ఈ ఆందోళనకు సంబంధించినటువంటి అంశాలను అడ్రస్ చేస్తూ రిపోర్ట్ ఇవ్వటం ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసింది ఈరోజు గవర్నమెంట్ చేంజ్ అయినట్లే ఒక ఇనీషియేషన్ చంద్రబాబు నాయుడు గారిని కొరియన్ హెడ్స్ అందరూ కూడా కలిసిన తర్వాత సంబంధించినటువంటి హెడ్స్ మొట్టమొదటి వ్యాఖ్య వేలా ప్రాంతానికి ఇమిడియేట్ గా ఎయిర్ రిلیف చేస్తారని చెప్పడం గతనే ఇవాళ కుడ్య మా బర్తగా చెప్పినట్టు బట్వంటి క్రోర్స్ అనౌన్స్ చేయడం అంటే ఈ రోజు నుంచి ఒక ఎక్స్ప్లనేషన్ అని ఆకడ ఎఫెక్టెడ్ ఏరియాస్ కి దివాల్ అనేటువంటి ఆలోచన కావటం బాగా చెయ్యండి అంటే ఇదాలసిమైన 2008 ఇన్సిడెంట్ అయినా ఇదంటే ఇప్రే ఎంప్లాయ్మెంట్ పోయింది అక్కడ హెల్త్ ఇష్యూస్ ఇంకా రిజాల్వ్ కాకుండా సుదీర్ఘకాలంగా అంటే ఒకసారి ఎఫెక్ట్ అయితే ఆ కంటిన్యూస్ గా వారికి అడ్రస్ చేయాల్సినటువంటి మేజర్ ఇష్యూ హెల్త్ సంబంధించి సరే గత ప్రభుత్వం హాస్పిటల్కి సంబంధించి ఇతరత్ర అనేక హామీలు గుప్పించారు ఆ హామీ గుప్పించినటువంటి హామీలు మీ అందరికీ తెలుసు అవగాహన లేకుండా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనౌన్స్ చేశారు దాన్ని చాలా చేరువులు కట్టారు వాకబుల్ డిస్టెన్స్ లో ఉండేటువంటి ఒక థర్టీ బెడెడ్ హాస్పిటల్ అప్పటికే ఎన్హెచ్ఆర్ఎం సైన్స్ ని డెవలప్ అవుతున్న హాస్పిటల్ పక్కన ఉంటున్నప్పటికీ ఆ పరిజ్ఞానం కూడా లేనిటువంటి పరిస్థితులు ఆ రోజు హాస్పిటల్ అనౌన్స్ చేసి తర్వాత కాలంలో ఇక్కడ హాస్పిటల్ కట్టట్లేదు ఆ హాస్పిటల్ డెవలప్ చేస్తామని ఆరు నెలల తర్వాత మీ అందరికీ గుర్తు చేస్తున్నారు అందుకని స్పష్టంగా ఏవైతే ఈరోజు ఫౌండేషన్ కి సంబంధించి కూడా వారు చెప్పారు రాబోయే కాలంలో ఏవైతే అడ్రస్ చేయాలో అక్కడ ఉండేటువంటి వారి సుదీర్ఘకాల సమస్యలు ఎడ్యుకేషన్ హెల్త్ వెల్ఫేర్ అన్నిటితో పాటు వాటర్ కి సంబంధించి డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి ఒక సురక్షితమైనటువంటి మంచి నీటిని కూడా ఆ ప్రాంతంలో అందించడానికి కావలసినటువంటివన్నీ కూడా భవిష్యత్తులో చేయడం జరుగుతుంది అయితే ఇప్పుడు ఎఫెక్టెడ్ ఏరియాలో ఉండేటటువంటి వారందరికీ కూడా ప్రధానంగా మీకు వెంకటాపురం వెంకటాద్రి గార్డెన్స్ తో పాటు అజంతా పార్క్ బాపూజీ నగర్ ఆర్ఆర్ విపురం ఎస్సీటీసీ కాలనీ నగర్ జనాథా కాలనీ మేఘాద్రిపేట కాలనీ కాపురపాలనీ పద్మనాభ నగర్ మాప కాలనీ అందమూరి నగర్ అదేవిధంగా రజత్ కాలనీ శ్రీనిబాబు నగర్ నాయకార్టర్ శ్రీరామ్ నగర్ ఆర్ఆర్ విపురం ఈ ప్రాంతాలన్నీ కూడా కాంపౌండ్ వాలి ఒక పర్టిక్యులర్ దూరాన్ని ఆ రోజు తీసుకొని దానికి ఎక్కువ ఎఫెక్ట్ అయినటువంటి ఏరియా ఈ ఏరియా ఎందుకంటే దీన్ని సిటీలో దీనికి అప్ టు ఎన్ఐడి ప్రతి వరకు కూడా వైబ్రాన్సి ధనం అందరూ కూడా ఆ స్మెల్ని వెళ్ళటం జరిగింది కానీ మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా కింద వీటిని ఐడెంటిఫై చేయడం అని రాకుండా ఇంకా దాంట్లో ఇంకా మేజర్ గా పక్కన ఉన్నటువంటి వెంకటాగ్రి గారి శివ వెంకటాపురం ఎక్కువ ఎఫెక్ట్ అయ్యారు చనిపోయినటువంటి కుటుంబాలతో పాటు ఎక్కువ హాస్పిటలైజ్ అయినటువంటి ప్రాంతం కూడా కావడం అనేటువంటిది మీ అందరికీ కృషికి తీసుకొస్తున్నారు కాబట్టి వారందరిలో ఏదైతే బెనిఫిషియస్ అన్ని కూడా గతంలో ఏదైతే ఆ ఏరియాకి సంబంధించి ఐడెంటిఫై అయ్యా వారికి ఇప్పుడు ఎక్స్ అనేటువంటిది నేరుగా ప్రభుత్వం నుంచి కాకుండా నేరుగా వారి కంపెనీ నుంచే వారికి ఎక్స్